KBR news కి స్వాగతం.
రాజ్యాంగ విరుద్ధంగా పాలన చేస్తున్న చంద్రబాబు రాజీనామా చేయాలంటున్న ఒమ్మి రఘురాం. చంద్రబాబు వ్యాఖ్యలపై ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ స్పందించాలి. రాజ్యాంగబద్ధంగా పదవులు పొంది రాజ్యాంగాన్ని అనుసరించి పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా పాలన చేస్తామని ప్రమాణం చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు ఈ రోజు రాజ్యాంగ విరుద్ధంగా కొందరికే పరిపాలన చేస్తామని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారికి సానుభూతి పరులకు ప్రత్యక్షంగా పరోక్షంగా మేలు చేసే పనులు చేయొద్దని, అలా చేస్తే పాముకు పాలు పోసినట్లే అని పేర్కొనడం రాజ్యాంగాన్ని అతిక్రమించడమే అవుతుందని, దానికి బాధ్యత వహించి ముఖ్యమంత్రి చంద్రబాబు తన పదవికి రాజీనామా చేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాకినాడ జిల్లా బూత్ కమిటీ అధ్యక్షుడు ఒమ్మి రఘురాం డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు.
అందరికీ నమస్కారం. మొన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ యొక్క కార్యకర్తల సమావేశంలో మాట్లాడుతూ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సానుభూతి పరులకు కానీ, నాయకులకు కానీ, కార్యకర్తలకు కానీ ప్రత్యక్షంగా పరోక్షంగా ఏ విధమైనటువంటి మేలు చేసేటటువంటి కార్యక్రమాలు చేయొద్దు, అలా చేస్తే పాముకి పాలు పోసి పెంచినట్టే అవుతుంది అనేటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. దానికి సంబంధించినటువంటి విషయం మీద ఈరోజు నేను దాన్ని తీవ్రంగా ఖండిస్తూ మీ ముందుకు రావడం జరిగింది. ముఖ్యమంత్రి హోదాలో ఆయన చాలా సీనియర్ ముఖ్యమంత్రి అని చెప్తారు. పద్నాలుగు సంవత్సరాల నూట నలభై రోజులు పైగా ఆయన ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరిస్తూ ఉన్నారు. నాకు తెలిసి ఈ దేశంలో ఇరవై ఎనిమిదో స్థానంలోనో ఇరవై ఏడో స్థానంలోనో అత్యధిక ముఖ్యమంత్రులు చేసినటువంటి ఖాతాలో ఆయన కూడా ఉన్నారు. మరి అంత విజనరీ కలిగినటువంటి నాయకుడు అని చెప్పుకుంటూ, అంత అనుభవం కలిగినటువంటి ముఖ్యమంత్రిని చెప్పుకుంటూ రాజ్యాంగానికి విరుద్ధంగా, ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున తీవ్రంగా నేను ఖండిస్తా ఉన్నాను. కారణం ఏంటంటే ముఖ్యమంత్రిగా రాజ్యాంగానికి అనుగుణంగా వీళ్ళందరూ కూడా ప్రమాణ స్వీకారం చేశారు. ఆ ప్రమాణ స్వీకారంలో చాలా క్లియర్గా పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని అనుసరించి బాధ్యతలు నిర్వర్తిస్తామని చెప్పి చెప్పినటువంటి మాటల్ని మరి అంత అనుభవం కలిగినటువంటి ముఖ్యమంత్రి ఏ రకంగా మరి పక్కదారి పట్టించేటటువంటి ప్రయత్నం చేయడం లేదా కక్షపూరితమైనటువంటి రాజకీయాలకు తెరలేపడం చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. ప్రజాస్వామ్యాన్ని నాకు తెలిసి మరి చంద్రబాబు నాయుడు గారు పార్టీల స్వామ్యంగా మార్చేసే పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది. ఎక్కడైనా ఎన్నికల వరకే రాజకీయాలు ఉంటాయి, రాజకీయ పార్టీలు ఎన్నికల్లో పోటీ చేస్తాయి, ఏ పార్టీకి అయితే ప్రజలు ఆదరణ ఇస్తారో, ఓట్లేస్తారో, అధికారాన్ని అప్పచెప్తారో ఆ పార్టీ పరిపాలన చేస్తూ ఉంటుంది. రాజకీయాలు అయిపోయిన తర్వాత, ఎన్నికలు అయిపోయిన తర్వాత ఆయన ఒక పార్టీకి ముఖ్యమంత్రి కాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఆయన ముఖ్యమంత్రి అనేటువంటి విషయం మరి ఆయన మర్చిపోవడమా, లేకపోతే ఉద్దేశపూర్వకంగానే నాకు తెలిసి ఈ మాటలు మాట్లాడారు నేనైతే అనుకుంటా ఉన్నాను. దానికి ప్రధానమైనటువంటి కారణాలు ఏమై ఉంటాయంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలమైనటువంటి పార్టీ, ఇంత దారుణంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటమి చెందినా కూడా నలభై పర్సెంటేజ్ ఓట్ల శాతం సంపాదించినటువంటి పార్టీ కాబట్టి మరి జగన్మోహన్ రెడ్డి గారిని చూసి ఆయన బయట భయపడటం అనేది ఒక కారణం అయితే, ఇచ్చేటటువంటి పథకాలు అంటే ఇవ్వబోతున్నటువంటి పథకాలు ఈ రోజు వరకు ఆయన సూపర్ సిక్స్లో మరి పూర్తి స్థాయిలో ఏ పథకాన్ని అమలుపరిచినటువంటి మాట్లాడుతున్నటువంటి మాటలని నేనైతే అనుకుంటా ఉన్నాను. కారణం ఏంటంటే పూర్తి స్థాయిలో ఇవ్వలేక రేపు ప్రొద్దుట ఇవ్వలేనటువంటి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో, అర్హులైనటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖాతాలోకి చేర్చేసి మరి ఆయన సిరిజగంగా ఈ పథకాలు ఇచ్చేటటువంటి ఆలోచన చేస్తున్నారేమో అని చెప్పి నేనైతే అనుకుంటా ఉన్నాను. ఏది ఏమైనప్పటికీ కూడా ఇది చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. ముఖ్యంగా మరి ఈరోజు ఒక్క తెలుగుదేశం పార్టీ అధికారంలో లేదు, కూటమి పార్టీల అధికారం చలాయిస్తున్నటువంటి పరిస్థితి. అందులో జనసేన కీలకమైనటువంటి పాత్ర పోషిస్తున్నారు. మరి కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ కూడా కీలకమైన పాత్ర పోషిస్తూ ఉన్నారు. మరి ఈ రోజు వరకు మరి పవన్ కళ్యాణ్ గారు దీని మీద ఎందుకు స్పందించలేదు? నిజంగా పవన్ కళ్యాణ్ గారు ఆలోచన కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి లేదా ఓటేసినటువంటి వాళ్ళకి కానీ, కార్యకర్తలు కానీ, నాయకులకు కానీ అర్హత ఉన్నా ఇచ్చేటటువంటి ఉద్దేశం లేదా జనసేన పార్టీకి కూడా, బీజేపీ కూడా దీనికి సంబంధించి పూర్తిగా సమర్థిస్తున్నారా అని వాళ్ళు కూడా మరి దీని మీద స్పందించాల్సిన అవసరం ఉంది. మేము ఒక్కటే డిమాండ్ చేస్తా ఉన్నాం, మీరు రాజ్యాంగబద్ధంగా పరిపాలన చేస్తూ రాజ్యాంగబద్ధంగా పదవులు పొంది రాజ్యాంగానికి విరుద్ధంగా మీరు పాలన చేస్తూ ఉన్నప్పుడు మీరు పరిపాలన చేయడానికి మీకు అర్హత లేదు. ముందుగా చెబితే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఒకటి ఉంది. లేదు మీకు క్షమాపణ చెప్పేటటువంటి ఉద్దేశం లేకపోతే మీరు రాజీనామా చేసి మీ పార్టీ కార్యక్రమాలను సమర్థవంతంగా నిర్వహించుకుంటే బాగుంటుందని చెప్పి నేను ఈ ఈ పత్రికా ముఖంగా నేను డిమాండ్.